Madanapalle పట్టణంలో నవజీవన్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో కార్మిక కుటుంబాల నందు 10 మరియు ఇంటర్ ఫలితాలలో వికసించిన విద్యా కుసుమాలను ఘనంగా సన్మానించారు. కష్టమంటే ఏమిటో గ్రహించిన విద్యార్థులు భావి భారత పౌరులుగా ఉన్నత శిఖరాలను మరింత కష్టపడి చేరుకోవాలని వక్తలు సూచించారు. నవజీవన్ వెల్ఫేర్ సొసైటీ ప్రధాన కార్యదర్శి జి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కురవంక సర్పంచ్ పసుపులేటి చలపతి, మదనపల్లి మండల విద్యాశాఖాధికారి ప్రభాకర్ రెడ్డిలు హాజరయ్యారు. విద్యకు మించిన విలువైన ఆస్తి సమాజంలో మరొకటి లేదని, కష్టమైనా ఇష్టపడి చదివి మంచి భవిష్యత్తుకు మార్గం వేసుకోవాలని పిలుపునిచ్చారు. జి కృష్ణమూర్తి మాట్లాడుతూ తాను కార్మిక కుటుంబం నేపథ్యంలో నుంచి వచ్చిన వాడినని, కష్టమంటే తమకేమిటో తెలుసునని, కావున విద్యార్థులను ప్రోత్సహించి సన్మార్గంలో తీసుకువెళ్ళటానికే ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. సంస్థ కోశాధికారి కృష్ణపూజిత మాట్లాడుతూ తాను కార్మిక కుటుంబం నుంచి వచ్చి కష్టపడి ఇష్టంగా చదివి నేడు మంచి భవిష్యత్తును అందుకున్నానని, ఇదే స్ఫూర్తితో ప్రోత్సహించేందుకు ఈ కార్యక్రమం
గతంలో కొన్ని 15-25 సంవత్సరం బ్యాక్ పోతే నేను ఒక కార్మికుడినే. కార్మికుడిగా పనిచేస్తూ కార్మికుల నాయకుడిగా ఎదిగి మన కష్టాలు ఎలా ఉన్నాయనేది కార్మికుని యొక్క కష్టాల్ని క్షుణ్ణంగా అనుభవించిన వాడిని, కళ్ళారా చూసిన వాడిని, ఇవన్నీ గుర్తు పెట్టుకుంటా నా కూతురు ఈరోజు సాఫ్ట్వేర్ అయ్యి మంచి పొజిషన్లో ఉంది కాబట్టి ఆయమ్మ ప్రోత్సాహంతోనే ఈరోజు ఇవన్నీ కూడా తెచ్చి మనము ఒకటి చేయాలి డాడీ, ఏదో ఒకటి పిల్లలకి అందరికీ అనే ఉద్దేశంతో ఈ ఆమె ఇచ్చినటువంటి ప్రోత్సాహంతోనే నేను కూడా ఈ కార్యక్రమం చేపడుతున్నా. ఇప్పుడు ఈ కార్యక్రమంలో మనం ఇస్తున్నటువంటి చిన్నదే కావచ్చు, కానీ విద్యార్థికి ఉపయోగపడేటువంటి వస్తువులే ఇవ్వాలనే ఉద్దేశం ఒక కాలేజ్ బ్యాగు, 5 నోట్సులు, 5 పెన్నులు, ఒక డిక్షనరీ. కానీ ఇంగ్లీష్లో 26 అచ్చులు వస్తాయి, తెలుగులో 53 అక్షరాలు వస్తాయి అనేది అచ్చులు హల్లులు కూడా ఈరోజు తెలియని పరిస్థితి మన విద్యార్థులకు ఉంది. కాబట్టి ఇలాంటివన్నీ తెలుసుకోవాలా. మనం ఎప్పుడు బట్టి కొట్టి మార్కులు తెచ్చుకునేది కాకుండా ఒకవేళ ఎట్లా చేసినా ఏం చేసినా కూడా ఇవన్నీ పక్కన పెట్టి అమ్మా నాయన మన కుటుంబం, మనం బాగా చదువుకుంటే కుటుంబం బాగుంటుంది, అదే కుటుంబం బాగుంటే పల్లి బాగుంటుంది, పల్లి బాగుంటే పట్టణాలు బాగుంటే అన్నీ బాగుండాలంటే మనకు చదువు ఇంపార్టెంట్.